నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. కృష్ణమాదిగ గారి నాయకత్వం, కృష్ణమాదిగ గారి నాయకత్వం, కృష్ణమాదిగ గారి నాయకత్వం. అరే అందరూ నుంచోండి, అందరూ పడాలా.
నువ్వు వెళ్ళిపో, నువ్వు కూడా వెళ్ళిపో.
కృష్ణమాదిగ గారి నాయకత్వం, కృష్ణమాదిగ గారి నాయకత్వం. We want justice, we want justice, we want justice, we want justice. జై మాదిగా, జై మాదిగా.
సుప్రీంకోర్టు జడ్జి గవాయి గారి మీద దాడిని, సుప్రీంకోర్టు జడ్జి గవాయి గారి మీద దాడిని, సుప్రీంకోర్టు జడ్జి గవాయి గారి మీద దాడిని, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే.
అన్న ఫోటో తెద్దాం.
జై మాదిగ. మానసి మంద కృష్ణమాదిగ గారి నాయకత్వం.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జై మాదిగా.
సుప్రీంకోర్టు జడ్జి గవాయి గారి మీద దాడిని, దోషులను వెంటనే, దోషులను వెంటనే, దోషులను వెంటనే.
వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, వర్ధిల్లాలి పద్మశ్రీ మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం, పద్మశ్రీ మందా కృష్ణమాదిగ గారి నాయకత్వం.
మాట అలా డైరెక్ట్గా మాట్లాడించు, మాట్లాడించు డైరెక్ట్గా.
ఫస్ట్ మీరు మాట్లాడు, మీరు మాట్లాడండి ఫస్ట్ రెండు మాటలు మాట్లాడి నేను మాట్లాడు.
రాంప్రసాద్ ఇలా వచ్చారు.
మాట్లాడాను.
చెప్పాను.
నా పేరు వైరాల అప్పారామాదిగా. నేను MRPS పద్మశ్రీ మందా కృష్ణమాదిగ గారి ఉద్యమంలో రాష్ట్ర నాయకుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు రాజమండ్రి కోటి రెస్టారెంట్ ఎంఆర్ఓ ఆఫీస్ సర్పంచ్ ఆఫీస్ ఎదుట MRPS మందకృష్ణ గారి పిలుపు మేరకు ధర్నా నిరసన కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం పద్మశ్రీ మందకృష్ణ గారి పిలుపు, సుప్రీంకోర్టు జడ్జి గవాయి గారి మీద దాడిని ఖండిస్తూ దోషులను కఠినంగా శిక్షించాలి, వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్తో పదమూడవ తారీఖు కలెక్టర్ ఆఫీసు వినతిపత్రం ఇచ్చాం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల మండల కార్యాలయాల ఎదుట రెండు రాష్ట్రాల అన్ని మండలాల్లో కూడా నిరసన చేస్తూ తక్షణం గవాయి గారి మీద చేసిన దాడిని ఖండించాలి. యావత్ భారతదేశం దళిత జడ్జి గారిని అవమానించారు. అందుకు ఆ చెప్పు విషయం లాయర్ని వెంటనే అరెస్ట్ చేయాలి, తనకు న్యాయం చేయాలి. భవిష్యత్తులో ఇలాంటి దాడులు జరగకుండా న్యాయ వ్యవస్థకి రక్షణ లేకపోతే సామాన్య దళిత పరిస్థితి ఏంటని మేము ప్రశ్నిస్తున్నాం. అలాగే ఇలాంటి దాడులు ఏ రాష్ట్రంలో కూడా జరగకుండా కేంద్రం కఠిన చర్యలు తీసుకుని ఈ దోషిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం.
కుదిరి ఫస్ట్ నుంచి.
ఈరోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో రాజమండ్రి అర్బన్ మండలం కేంద్రంలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ దేశ అత్యున్నత న్యాయస్థాన న్యాయమూర్తి అయిన సీజే గవాయ్ గారి మీద బూటు దాడి చేయటం అనేది మొన్న కలెక్టరేట్ దగ్గర ఖండించాం. ఈ రోజున తెలుగు రాష్ట్రాల్లో ఉండబడే అన్ని మండల కార్యాలయం ముందు కూడా నిరసన తెలియజేస్తూ ఖండిస్తున్నాం. దోషులను వెంటనే అరెస్ట్ చేసి శిక్షించాలని భావిస్తున్నాం. అలాగే ఈ దేశంలో న్యాయ వ్యవస్థకి, స్వతంత్ర ప్రతిపత్తి గల న్యాయ వ్యవస్థకే మరి ఈ రక్షణ లేనప్పుడు సామాన్య ప్రజలకు ఎక్కడ రక్షణ ఉంటుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ భారత ప్రభుత్వానికి అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి వెంటనే అతనిపై చర్య తీసుకుని మరి సంబంధిత సమగ్ర విచారణ జరిపించి అతనిపై తక్షణ చర్యలు అరెస్ట్ చేసి తక్షణ చర్యలు ప్రారంభించి శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే రాబోయే కాలంలో కృష్ణమాదిగ గారు ఏ పిలిపిస్తారో ఆ పిలుపుకి మరి సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ మరి రాబోయే సమయంలో రాబోయే కాలంలో మరి సీజే గారి మీద జరిగిన దాడి పునరావృతం కాకుండా మరి వెంటనే అతన్ని అరెస్ట్ చేయడం, రెండోది అరెస్ట్ చేసిన వెంటనే తనని తక్షణంగా కోర్టులో ప్రవేశపెట్టి శిక్ష ఖరారయ్యే విధంగా నిర్ణయాలు తీసుకోవాలని మరి భారత ప్రభుత్వాన్ని, కేంద్ర కేంద్ర ప్రభుత్వాన్ని అలాగే రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. పోతే ఇక్కడ ఈ రాష్ట్రంలో జరుగుతున్న మరి మా దాడులు, ధర్మాలు, విషయానికి వస్తే అది ఏ ధర్మం కూడా మమ్మల్ని కాపాడలేదని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అది హిందూ ధర్మమా, లేకపోతే క్రిస్టియన్ ధర్మమా, లేదా ముస్లిం ధర్మమా, లేదంటే ఏదైనా ఏ మత ధర్మం కూడా మమ్మల్ని కాపాడలేని పరిస్థితి ఉందని, కాపాడలేని పరిస్థితి ఈ దేశంలో కొనసాగుతుందని ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ, అలాగే ఎక్కడ నుంచో వచ్చిన ముస్లింలు అన్ని అగ్ర కులాల పక్కన పంచన చేరియాలు బ్రహ్మాండమైన ఇల్లు కట్టుకుంటారు. కానీ ఈ దళితులు అనబడే వాళ్ళు ఊరు చివర తోసేసి శ్మశానాల దగ్గర జీవిస్తున్నారు. ఎక్కడైనా భారత ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి సిగ్గులేనుగా సిగ్గులేని పరిస్థితుల్లో జీవిస్తున్నారు. ఎందుకంటే పరిపాలన చేస్తారు, డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తారు, దేశ స్థితిగతులను మార్చే పరిస్థితి పాలకులకు ఎవరికి లేదని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. అదే క్రమంలో కృష్ణమాదిగ గారు ఒక నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఆ నిర్ణయం ఏంటంటే ఆర్థిక అసమానతల మీద దృష్టి పెట్టి, ఈ దేశంలో ఉన్న అసమానతలన్నీ కూడా దృష్టి పెట్టి ఆ దృష్టికోణంలో మరి MRPS సైన్యాన్ని మరి పునరావృతం చేసి మరి సైనిక శక్తిని తయారు చేసి రాబోయే సమయంలో మరి ఈ భారతదేశాన్ని రాష్ట్రాన్ని కూడా కాపాడే శక్తి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితికే ఉందని డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. అలాగే వెంటనే తక్షణ చర్యలు ప్రారంభించబోతే MRPS తీసుకునే నిర్ణయాలు.